Hi friends, ALA AMMULU channel స్వాగతం అండి. అందరూ బాగున్నారు కదా, నేను కూడా బాగున్నానండి. నిన్న వీడియో పెట్టాను కదా, ఇది రెండో వీడియో అండి. లాంగ్ అయిపోతుందని వీడియో పెట్టాను. ఇంకండి ఒరిజినల్ వైపు ఒరిజినల్ వేస్తా, లైనింగ్ వైపు లైనింగ్ వేసి నేను క్రాస్ బెల్ట్ అనేది ఇలాగ వేస్తానండి. నాకు ఇలాగ అలవాటు కనుక మీకు ఎలా వేస్తారో కామెంట్ అనేది చేయండి. ఇలాగ పోతే నాకు ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇదిగోండి క్రాస్ బెల్ట్ అనేది వేసినప్పుడు నేను ఏంటంటే క్రాస్ బెల్ట్ కట్ చేసేటప్పుడే కొంచెం ఎక్కువ తీసుకుంటారండి. అది తీసుకుని ఇదిగోండి కటింగ్ అనేది చేసేస్తానన్నమాట. ఇలా మడతెట్టుకుంటానండి నేను. ఫోల్డింగ్ అనేది ఇలా చేస్తే ఏంటంటే నాకు ఈజీ ప్రాసెస్గా అనిపిస్తుంది. మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి. మీరు ఎలా వేస్తారో నాకు కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇలాగనేది కుట్టేసుకున్నాక చూసారా ఎంత బాగా వచ్చిందో ఫ్రంట్ పార్ట్ అనేది. క్రాస్ బెల్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి చూసారా, ఇలాగే ఎగుడు దిగుడులు ఉంటే కొంచెం అనేది కటింగ్ చేసి ఇప్పుడు రెండోదండి. ఇదిగోండి నేను ఇటు ఒరిజినల్ ఇటు లైనింగ్ వేసి లైనింగ్ క్రాస్ బెల్ట్, ఒరిజినల్ కేసి ఒరిజినల్ క్రాస్ బెల్ట్ వేసి ఈ రెండింటిని పట్టుకుని మధ్యలో ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టి కటింగ్ అనేది చేసేస్తానండి, కుట్టేస్తానండి. ఇదిగోండి అలాగా కుట్టేసిన తర్వాత ఇది అనేది కొంచెం మనం వెళ్తే ఇలా రఫ్ చేస్తే ఏంటంటే మనకి సాఫ్ట్గానే వస్తుందండి. ఎక్స్ట్రా ఉంటే క్రాస్ బెల్ట్ అనేది కటింగ్ చేసేసుకుంటే నేను ఇదిగోండి ముందు కుట్టాను కదా, దాన్ని బట్టి కొలత అనేది చూసుకుని ఇదిగోండి ఇలాగా. ఇది కంపల్సరీ కొలత అనేది చూసుకోవాలండి. మనం క్రాస్ బెల్ట్ వేసినప్పుడు నడుము పట్టి వేసినప్పుడు కనుక కంపల్సరీ మనం జాయింట్ చేసేటప్పుడు జాయింట్ అంతా మనకి లైన్గా రావాలంటే ఇలాగనేది చూసుకుంటూ కుట్టుకోవాలండి. లేకపోతే జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే మనకు చివరన బ్లౌజ్ అంతా అయినాక నడుం జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే ఎగుడు దిగుడులు అనేది వస్తుందండి. అది రాకుండా ఉండాలంటే మనం ప్రతిదీ కుట్టేటప్పుడు ఇంగోండి ఇలాగనేది ఇదిగోండి ఇటువైపు చూసుకోవాలి. ఇదిగోండి మనం నడుం కాడ కూడా చూసుకోవాలండి, పైన కింద కూడా. ఇదిగోండి ఇలాగనే చూసుకుంటే చూసారా ఎంత బాగా వచ్చినాయో మనకి. ఇలా అనేది మీకు కొంచెం ఎక్కువైంది అనిపించుకుంటే ఇలాగనేది కుట్టేసుకోవచ్చు. కింద ఇది ఉక్సులు పట్టి వేసి మాత్రం కంపల్సరీ పైన అనేది వేసుకోవాలన్నమాట. ఒక్కోసారి ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఎగుడు దిగుడు అని వస్తుందండి, అది పైకి కిందకి వస్తుంది. అలాంటప్పుడు అలా చేస్తే సరిపోద్ది అనమాట. ఒక సిస్టర్ నాకు మెసేజ్ పెట్టారండి, తనకు ఒక వీడియో తీసి పెడతానండి. మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ తిరిగేసి కుట్టినప్పుడు కానీ ఫ్రంట్ పార్ట్లో మనకి ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఎగుడు దిగుడు వచ్చినప్పుడు ఎలా సాల్వ్ చేసుకోవాలని నేను ఒక వీడియో తీసి పెడతానండి. అది ఇదిగోండి ఇలాగనేది మనం క్రాస్ క్లాత్ అనేది తీసుకుని మనం కనుక వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఉక్సులు పట్టి అనేది ఉక్సులు పట్టి క్రాస్ క్లాత్ అయితే చూసారా ఎంత బాగా వస్తుందంటే, ఇదిగోండి చూసారా మనకు ఫిట్టింగ్ కూడా అంతే నీట్గా వస్తుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. మీకు నచ్చితే ఇలా ఫాలో అయ్యారంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం కుట్టేది తెలుసుకుని క్లాత్ని బట్టి కుడితే మనకి ముడత అనేది అస్సలు రాదండి. ఉక్సులు పట్టి కానీ కాజాల పట్టి కానీ అసలు వాటి వల్ల కొంచెం మనకి ఇక్కడ కొంచెం ఉబ్బుగా ఉంటాయండి. ఉక్సులు పెట్టినప్పుడు చాలామందికి ఇలా పైకి నుంచి ఉంటాయండి. అదనేది మనకు ఉండదు అనమాట ఇలా కుట్టుకుంటే. ఇలాగ కాజాల పట్టి కూడా ఇలా వేసేసుకుని మనం ప్రతిదీ కూడానండి మనకు కొన్ని కొన్ని తెలిస్తే ఏంటంటే అవి అనేది మనకు ప్రాబ్లమ్స్ సొల్యూషన్ దొరుకుద్దండి. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా, చూసారా, రెండు కరెక్ట్గా నాకు సమానంగా అనేది వచ్చిందండి. మనం క్రాస్ బెల్ట్ కూడా ఇలా వేసుకుంటే మనకి కొంచెం తిరగేసినప్పుడు ఏంటంటే క్లాత్ అనేది కరెక్ట్గా సమానంగా అనేది పెట్టుకోవచ్చు. ఇదిగోండి కొంచెం ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇక్కడ ఉక్సులు పట్టి ఎక్కువ వస్తుంది కదండి. ఇది నేను కొంచెం లోపలికి మడతెడతా కానీ మడతెట్టానండి. ఉక్సులు పట్టి అనేది మనకి ఎప్పుడైనా ఎక్కువ వస్తే ఏం చేయాలంటే ఇదిగోండి చూపిస్తున్నా, ఇలాగా ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇదిగోండి ఇలా మడత అనేది పెట్టేసి మనం క్లాత్ ఇంకోండి ఇలా మడత పెట్టేసి చిన్నగా సైడ్గా మనకు రౌండ్లోకి కలిపేయాలండి. అప్పుడు మనకు ఉక్సులు పట్టి క్లాత్ అనేది మనకి కరెక్ట్గా సమానంగా అనేది వస్తుంది అనమాట. ఉక్సులు పట్టి ఇది ఎక్కువైనప్పుడు ఏంటంటే మనకి కాజాల పట్టి ఎక్కువైనప్పుడు ఇంకోండి ఇక్కడ కొంచెం పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఈ రెండు సరి సమానంగా ఉంటాయి. నాకైతే సమానంగా వచ్చిందనమాట. మీకు ఎవరికన్నా పైకి ఎగుడు దిగుడు వస్తే మాత్రం అలా ట్రై చేయండి. ఈ జాయింట్ అనేది చేసేస్తున్నానండి. కొంచెం చిన్న చిన్న స్టోన్స్ ఉంటే పక్కే కటింగ్ అనేది చేసుకోవాలండి, లేకపోతే సూది అనేది ఇరిగిపోద్ది అనమాట. ఎంత సింగిల్ పాదంతో కుట్టినా సరే మనం కొన్ని కొన్ని జాయింట్ చేసే కాడ మాత్రం కంపల్సరీ మనకి స్టోన్స్ అనేది తీసేసుకోండి. ఇంగోండి ఇదే ఉక్సులు పెట్టి వైపు అండి, సమానంగా ఉందా లేదని చూసుకోవాలి మనం. కంపల్సరీ జాయింట్ చేసేటప్పుడు షోల్డర్స్ నడుం కాడ సమానంగా ఉందా లేదని చూసుకున్నారంటే మీకు నడుం జాయింట్ అనేది చాలా బాగా వస్తుందండి. అందుకనే చెప్తున్నాను, నడుం జాయింట్ కాడ మనకి ఎగుడు దిగుడు అనేది అస్సలు రాదండి. ఇది కూడా అంతేనండి. కొంచెం మన స్టోన్స్ అనేది ఉంటే తీసేసి మనం కుట్టుకుంటే మాత్రం అసలు పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుందండి. సూది మనం చూసుకోండి, సూది పడకుండా ఇంకోండి ఇలాగనేది రెండో కుట్టు అనేది వేసేసుకోవాలండి. నేనేం చేస్తానంటే ఇక్కడ ఓవర్లక్ అనేది చేయనండి. నేను ఇక్కడ ఓవర్లక్ చేయకుండా మన ఈ లైనింగ్ క్లాత్నే నేను ఇంకోండి ఇలా కటింగ్ చేసి లైనింగ్ క్లాత్ అనేది ఇక్కడ అనేది కుడతానండి. ఇక్కడ మాత్రం కంపల్సరీ ఓవర్లక్ అనేది చేయను. కొంత అడిగితే మాత్రం ఇదిగోండి ఇలా పెట్టి ఇక్కడ పీస్ రాకుండా క్లాత్ అనేది జాయింట్ చేస్తానండి. కొంచెం మనకి బాగుంటుంది, చూస్తాక కూడా మనకి వైట్ కనిపించదు, నీట్గా ఉంటుంది అనమాట. అందుకని చెప్తున్నాను, నేనైతే ఇలా కుడతానండి. ఇంకా చూసారా ఇలాగనేది ఎక్స్ట్రాలు ఉంటే కటింగ్ చేసేసుకుని మనకు అక్కడ జాయింట్ కూడా నీట్గా వస్తుంది, కుట్టు అనేది పిగలదండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలాగనేది మీరు కూడా ట్రై చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు చేతులు అనేది జాయింట్ చేయడం అనమాట.
ఎగస్ట్రా ఉంటే షోలర్లు రెండు ఒకేలాగా ఉన్నాయా లేదా కంపల్సరీ చూసుకోవాలండి. అది షోలర్లు ఒక్కొక్కసారి అందరూ షోల్డర్ కొలత అనేది వేసుకుంటారనమాట. ఇంకోండి ఇలాగ ఎగస్ట్రా నేనైతే కుట్టేటప్పుడే లోతు అనేది తీస్తానండి. ఇలాగ తీయకపోతే ఏంటంటే అటుది ఇటు ఇటుదటు వేసేస్తాను అనమాట నేను, అందుకని చెప్తున్నాను. అలా అనేది కుట్టుకోవాలండి. లేకపోతే ముందుది వెనక్కి వేసేస్తాం, వెనకది ముందుకు వేస్తామండి మన లోతు అనేది. అందుకనే మనం ఎటు కుడుతున్నామో అట్టే తీసుకుని అప్పుడే కుట్టుకోవాలండి లోతు అనేది. ఒకసారి మనకు తెలియదండి, కబిక్ని మాట్లాడతా కానీ మనం ఫోన్ మాట్లాడతా కానీ కుట్టామంటే మనం లోతు తీసింది ఏంటంటే వెనకాల పార్ట్కి వేసేస్తాం. అందుకని మనం కుట్టేటప్పుడే తీసుకున్నాం అనుకోండి కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. నేను అయితే అలాగే తీసి కుడతానండి, నేను అలాగే చేస్తాను అనమాట. అందుకని మీకు కూడా చెప్తున్నాను. కొన్ని కొన్ని ఏంటంటే అండి మనం చేసే పని ఎవరితోనైనా మాట్లాడినప్పుడైనా అన్నీ మర్చిపోతామండి కొన్నిసార్లు. అలాంటప్పుడు ఏంటంటే మనం లోతు తీసామంటే ఫ్రంట్ పార్ట్ అనేది అది బ్యాక్ పార్ట్కి పనిచేయదండి. లోతు తీసిన తర్వాత అది మనకి బ్లౌజ్ అనేది ఎత్తి పట్టేద్ది అనమాట. అందుకని చూసుకుని జాగ్రత్త కుట్టుకోవాలండి. ఇంకోండి కుట్టేసాను చూసారా, చేతులు ఇలా సమానంగా మనకి పైన నుంచి హ్యాండ్స్ కాడ నుంచి నడుము వరకు నీట్గా వచ్చిందా లేదా చూసుకో, సమానంగా ఉందా లేదా చూసి అప్పుడు రెండో కుట్టు అనేది వేసుకోవాలి. మీరు ఫస్ట్ కుట్టు వేసేటప్పుడు కూడా లూజ్ కుట్టు పెట్టుకోండి. ఆ లూజ్ కుట్టు పెట్టుకుంటే ఏంటంటే ఏదైనా తప్పు వచ్చినా సరే ఇప్పుకోవడానికి సరిపోద్ది. రెండోసారి కుట్టేటప్పుడు మాత్రం మీరు చిన్న కుట్టు పెట్టుకోండి. ఇలాంటి ఈజీ తెలిస్తే మాత్రం మనకి వర్క్ అనేది తొందరగా అవుతుందండి. ఇంకోండి ఇలా నేను ముందు పార్ట్కి ఇప్పుడు లోతు తీసానండి. నేను ఎప్పుడు కుడితే అప్పుడే లోతు తీస్తాను అనమాట, ముందే మాత్రం తీయను. అలా చాలాసార్లు తెలియక అటు ఇటు ఇటు దటు కుట్టానండి. అందుకని నేను ఈ ప్రాసెస్సే ఫాలో అవుతాను. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ALA AMMULUTHO channel ఒకసారి చూడండి. ఒక లైక్ అనేది కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటేనే నేను మంచి వీడియోలు చేయగలను. అందుకనే చెప్తున్నా. చూసారా బ్లౌజ్ అంతా ఎలా అంత నీట్గా వచ్చింది. ఇదిగోండి జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళ బ్లౌజ్ ఎట్టి ఉక్సులు పట్టి కాడ నుంచి మనకి ఎంతవరకు ఉందనేది మార్కింగ్ అనేది వేసుకోవాలి. వెనకను కూడా మన నడుం కాడ కూడా ఎంతవరకు ఉందో చూసుకుని మార్కింగ్ అనేది చేసుకుంటే మన హ్యాండ్స్ చూసారా, హ్యాండ్స్ అనేది ఇలా పెట్టుకుని ఆ హ్యాండ్స్కి ఏంటంటే మనం బ్లౌజ్ ప్రకారం ఎంతవరకు ఉందో మార్కింగ్ అని పెట్టుకుని అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలండి. మనం ఇక్కడ సంకకాడ కూడా ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకుంటే మీకు సైడ్ జాయింట్స్ అనేది చాలా చాలా నీట్గా వస్తాయండి. దాంట్లో ఇదిగోండి ఇలా కుట్టేటప్పుడు ఏంటంటే సంకకాడ కొంచెం లాగు పట్టుకోండి. రెండు కూడా లాగు పట్టుకున్నారంటే సమానంగా అనేది వస్తుంది, మీకు లూజ్ అనేది అస్సలు రాదండి. ఎలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది తెలిస్తే మాత్రం మనం బ్లౌజ్ కుట్టుకుంటాం ఈజీ అనేది అయిపోద్ది అనమాట. నీట్గా వస్తుంది, వాళ్ళకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా కుదురుతుంది అనమాట. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది ఇలా కుట్టుకున్నారంటే ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో అంతా చూస్తే మాత్రం మీకు బాగా అర్థమవుతుందండి, అందుకనే చెప్తున్నా. మీకు నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అనేది చేసి నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా ఫ్రెండ్స్? ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు పెడతా ఉంటాను. మీరు ఇంకో నడుము కరెక్ట్గా సరిపోయిందండి కొలత. చెస్ట్ కూడా కొలుసుకోవాలండి మనం. ఇదిగోండి చెస్ట్ కూడా కొలిసాను, కరెక్ట్గా ఉన్నాయి మొత్తం. అప్పుడు పక్కన రెండేసి కుట్లు అనేది వేసుకుంటే సరిపోద్దండి. వర్క్ బ్లౌజ్ అనేది చాలా బాగా కుదిరింది అనమాట. ఈ వర్క్ తీసిన తర్వాత మొత్తం బ్లౌజ్ అంతా వీడియో తీసానండి, మీకు లాస్ట్లో పెడతాను పిక్ అనేది. వీడియో చూడండి, చాలా చాలా బాగా వచ్చిందనమాట. ఇలా మగ్గ వర్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు మీరు ఎలా కనుక కుట్టారంటే ఈజీ ప్రాసెస్లో అనేది అయిపోద్ది అనమాట. దానికి తోడు నేను ఇంకొక వీడియో కూడా తీసి పెడతానండి, మగ్గం వర్క్లు ఇంకా ఫిట్టింగ్ అనేది నీట్గా వచ్చేది చూపిస్తానండి. వర్క్ నీట్గా అనేది వచ్చేది చూపిస్తాను. ఇంకో వీడియో పెడతానండి. మీకు నచ్చితే ఈ వీడియో చూసి ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎక్స్ట్రా ఉన్న క్లాత్లన్నీ ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. మీకు నచ్చితే కామెంట్స్ అనేది కొంచెం తెలుగులో పెట్టండి ఫ్రెండ్స్, తెలుగులో అయితే నాకు బాగా అర్థమవుద్ది. ఎందుకంటే ఇంగ్లీషు నాకు రాదు కాబట్టి మీకు ముందే చెప్తున్నాను. తెలుగులో అనేది కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్, నేను రిప్లై ఇస్తూ ఉంటాను. ఇదిగోండి బ్లౌజ్ అనేది మొత్తం అంతా కానీ పూర్తి అయిపోతే చాలా నీట్గా ఉందండి. ఇది వాళ్ళు కొన్నారంటండి, నేను అడిగితే చెప్పారు బ్లౌజ్ అనేది ఆన్లైన్లో బుక్ చేసుకున్నారంట. ఇది 1000 రూపాయలు పడిందంటండి. కానీ వర్క్ మాత్రం చాలా బాగా చేశారండి, చాలా బాగా వచ్చిందనమాట. క్లాత్ కూడా బాగుందండి, చాలా బాగుంది. ఇది చూసారా జాయింట్లు అన్నీ కరెక్ట్గా అనేది. ఇంకో చూసారా షోల్డర్ల కాడ అది లేకుండా షోల్డర్ల కాడ ఒక చిన్న జాయింట్ అనేది చేసేసుకుంటే మనకు అక్కడ ఉన్న క్లాత్ అనేది లెగదండి. ఇలా అనేది మీరు జాయింట్ చేసేసుకోవాలి. చూసారా బ్లౌజ్ అనేది ఎంత బాగా వచ్చిందంటేనండి అంత బాగా వచ్చిందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. మీరు కూడా బ్లౌజులు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి. అసలు మీరే అనుకుంటారు ఎంత బాగా కుదురుతాయా మగ్గ వర్క్ బ్లౌజులని. ఇంకోండి చూసారా ఎంత బాగా వచ్చిందో. మీకు ఇప్పుడు వీడియో పెడతాను చూడండి, ఇంకా బాగా కుదిరింది.
చూసారా, దీంట్లో వీడియో మొత్తం తీసానండి నేను. చూసారా ఎంత నీట్గా వచ్చిందంటే బ్లౌజ్ అనేది. మీరు కూడా ఇలాగనేది కుట్టుకుంటారని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కనుక ఒక లైక్ అనేది చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో వర్క్ అనేది మాత్రం చాలా బాగా చేశారండి. మనం ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చండి, అన్ని కలర్స్ ఉన్నాయి. ఇలా గనక తీసుకుంటే ఒక్క బ్లౌజ్ తీసుకుంటే అన్ని శారీస్ మీదకి మనకు మ్యాచింగ్ అనేది సరిపోద్ది ఫ్రెండ్స్. చూసారా ఎంత నీట్గా వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారండి. నేను ఆన్లైన్లో ఎంత నీట్గా ఉంటుందని వర్క్ ఎప్పుడు చూడలేదండి, చాలా బాగా ఇచ్చాడు ఆ వర్క్ అనేది. చూసారా ఫ్రెండ్స్, మీకు నచ్చితే కంపల్సరీ ఈ వీడియో అంతా చూసి మీరు కూడా నేర్చుకోండి. ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు పెడతా ఉంటాను. మీకు ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, తెలుగులో చేయండి ఫ్రెండ్స్. తెలుగులో చేస్తే నేను కామెంట్ అనేది చదువుతూ ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో బ్లౌజ్ అనేది. సరేనా ఫ్రెండ్స్, మళ్ళీ మీకు మంచి వీడియోతో మీ ముందుంటారండి. మీకు నచ్చితే ఒక్క లైక్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, కంపల్సరీ లైక్ అనేది చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటాను. బాయ్ అండి.